చెరువుల గురించి, చెరువుల పరిరక్షణ ఉద్యమం ఈవేళ ఈవేళ వచ్చింది కాదు, అది Chandrababu నాయుడు టైంలో వచ్చింది. అది క్లీన్ అండ్ గ్రీను మీకు గుర్తుంటే, నీరు మీరు, విజన్ ట్వంటీ ట్వంటీ, జన్మభూమి, వీటిలో భాగంగా చెరువుల పునరుద్ధరణ ఆ రోజు మొదలైంది.
అవును అవును జన్మభూమి,
ఆ రోజే వాళ్ళు ఎఫ్టిఎల్ ఫిక్స్ చేశారు, బఫర్ జోన్ ఫిక్స్ చేశారు. చేస్తే ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు వాటిని తొంగలో తొక్కినాయి. ఆ తొంగలో తొక్కిన వాళ్ళల్లో మొదటి అడుగులో ఉన్నది, బాగా విలువలు పెరిగిన తర్వాత మొదటి అడుగులో ఉన్నది నాగార్జున. ఇప్పుడు ఈ చెరువుల ప్రాబ్లము, ఈ ఎఫ్టిఎల్, బఫర్ జోను ఇలాంటి కాన్సెప్ట్లండి వ్యవసాయ భూమి వ్యవసాయ భూమిగా ఉన్నంత వరకు ఏమీ ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే వ్యవసాయేతర భూమిగా మారుతుందో అప్పుడు కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ వస్తాయి. ఇప్పుడు వ్యవసాయ భూమి వ్యవసాయేతర భూమిగా మార్చాలి అంటే కన్వర్షన్ చేసుకోవాలి.
అవును
ఈ కన్వర్షన్ చేసేటప్పుడు రూల్స్ రెగ్యులేషన్స్ వస్తాయి. మామూలు అప్పుడు రావు రూల్స్ రెగ్యులేషన్స్. ఇప్పుడు ఒక చెరువు ఉందండి, చెరువు పక్కన ఎఫ్టిఎల్ ఉంది, ఎఫ్టిఎల్ పక్కన బఫర్ జోన్ ఉంది, చెరువుల డిమార్కేషన్ కూడా జరిగింది, ఈ ఈ లైన్స్ కూడా ఫిక్స్ చేసేసారు, అయ్యింది.
దాని కోఆర్డినేట్స్ కూడా ఫిక్స్ అయి ఉంటుంది.
అయిన తర్వాత వ్యవసాయమే చేస్తున్నారు. అప్పుడు అతిక్రమించేది ఏమి ఉండదు.
అవును
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, బఫర్ జోన్లో కూడా మీరు మొక్కలు వేసుకోండి అనే చెప్తున్నారుగా, శాశ్వత నిర్మాణాలు చేపట్టొద్దనే చెప్తున్నారుగా, బఫర్ జోన్ని బఫర్ జోన్గా వాడండి అంటున్నారు, మొక్కలు పెట్టండి అంటున్నారు. అదే నాగార్జున ఇప్పుడు అదే బఫర్ జోన్లో మొక్కలేసి ఉంటే ఇవాళ ఇంత అప్రతిష్ట పాలయ్యేవాడు కాదుగా. ఇప్పుడు
ఆయన ఫామ్ కట్టుకుని ఉంటే అయిపోయింది అంట.
ఒకప్పుడు ఫామేనండి అది, ఫామ్ హౌస్ ఉంది నాకు తెలిసిన తర్వాత కూడా.
ఓకే,
ఇరవై ఐదేళ్ల క్రితం ఫామ్ హౌస్ ఉంది అక్కడ, పెద్ద పెద్ద వృక్షాలు ఉండేవి అక్కడ, ఒక పక్క వృక్షాలు.
సో దాన్ని కమర్షియల్గా వాడుకుంటున్నాడు అనమాట.
దాన్ని ఇప్పుడు వాళ్ళ నాన్న హయాంలో అది వ్యవసాయమే జరిగింది అక్కడ.
ఓకే,
ఆయన నాగేశ్వరరావు గారు ఎప్పుడు చెప్తుండేవాళ్ళు, నేను నేను మా మాదాపూర్లో పండించిన బియ్యమే తింటాను, అక్కడ కూరగాయలే తింటాం మేము, న్యాచురల్గా పండించుకున్న కూరగాయలే తింటామని ఆయన ఇంటర్వ్యూలో చెప్తుండేవాళ్ళు. ఆయన అక్కడే కూర్చొని అక్కడే అన్నీ చేస్తుండేవాళ్ళు. ఆయన హయాం అయిపోయిన తర్వాత ఈయన జనరేషన్ మారింది కదా, ఈయనకి కమర్షియల్ ఆస్పెక్ట్ ఎక్కువ, అందుకని వ్యవసాయం ఇక్కడ చేస్తే ఏం వస్తుంది అని చెప్పి ఎక్కడో చోట చేసుకోవచ్చులే అని చెప్పి ఆయన దాన్ని మొత్తం మార్చేసేసి ఆ చెట్లన్నీ కొట్టేసేసి ఆ రూము మరి ఉంచారో తీశారో తెలియదు కానీ అక్కడ ఈ కమర్షియల్ యాక్టివిటీ స్టార్ట్ చేశారు.
అవును
ఈ స్టార్ట్ చేసేటప్పుడు కూడా ఆ బఫర్ జోనుని వదిలేసేసి యువతల కమర్షియల్ యాక్టివిటీ చేసుకున్నట్లయితే ప్రాబ్లం ఉండేది కాదు.
అవును
ఆయన అలా చేయకుండా బఫర్ జోన్లోను ఎఫ్టీఎల్లోనూనేమో నిర్మాణాలు చేపట్టి ఈ మంచి ల్యాండ్ని అట్లా అట్టి పెట్టుకున్నారు. అట్టి పెట్టుకోవటం వల్ల ఏం జరిగింది, పైగా అట్టి పెట్టుకున్న ఆయన అట్టి పెట్టుకున్నట్టు ఉండకుండా దాన్ని రెగ్యులరైజేషన్ కోసం వెళ్ళాడు బీఆర్ఎస్లో.
బిల్డింగ్ రెగ్యులేషన్ బీఆర్ఎస్లో వెళ్ళాడు.
బీఆర్ఎస్
బీఆర్ఎస్లో వెళ్ళేసరికి వాళ్ళు ఏం చేశారంటే మేము చెయ్యము అన్నారు, చెరువు పక్కన చెయ్యము అన్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎఫ్టీఎల్ ఉంటుంది, ఎఫ్టీఎల్ తర్వాత బఫర్ జోన్ ఉంటుంది అని.
బఫర్.
ఆ ఫైల్ అట్లా ఆగిపోయింది. మరి కోర్టు ఎప్పటి నుంచో చెప్తుంది, రెండు వేల పద్నాలుగులో చెప్పింది ఏమని, ఎఫ్టీఎల్ ఫిక్స్ చేయండి, అక్కడ బఫర్ జోన్ ఫిక్స్ చేయండి అని. ఎందుకు ఎవరు ఆపారు ఇది? నాగార్జునే ఆపించుకున్నాడా? KCR ఆపిచ్చాడా?
కానీ ఇవాళ నా తప్పేమీ లేదు, నన్ను అప్రతిష్ట పాలు చేస్తున్నారని నాగార్జున స్వయంగా చెప్తున్నాడు కదా.
కాదండి, ఆయన భూమి అది. నేను కూడా చెప్తున్నా, ఎఫ్టీఎల్ భూమికి కూడా, ఎఫ్టీఎల్లో ఉన్న ల్యాండ్కి కూడా పట్టా ఉంటుంది.